బిగ్ బాస్ హౌస్ నుంచి రీతు చౌదరి అయితే ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసింది కదా. బయటకు వచ్చేసిన తర్వాత అటు నుంచి అయితే బిగ్ బాస్ బస్లోకి కూడా వెళ్ళింది. బిగ్ బాస్ బస్లోకి వెళ్ళిన తర్వాత శివాజీ అయితే రీతు చౌదరిని ఒక ఆట ఆడుకున్నాడనే చెప్పాలి. చాలా క్వశ్చన్స్ అడిగాడు. దానికైతే రీతు చౌదరి కొన్నట్లుగా ఆన్సర్ కూడా చేయలేకపోయింది. ఫస్ట్ ఏమో పవన్ కళ్యాణ్తో ఉన్న, తర్వాత డెమాన్ పవన్తో ఉన్నా, మరి డెమాన్ పవన్తో అసలు నీ రిలేషన్ ఏంటి అని అడగగా దానికైతే ఫ్రెండ్స్ అంది, లేకపోతే ఇష్టం అంది, తర్వాత ఏదో చెప్పింది. దానికి శివాజీ అయితే అసలు ఎప్పుడు ఇంట్రెస్ట్ కలిగింది, ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది అంటూ చాలా క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. దానికి రీతు చౌదరి ఏం ఆన్సర్ ఇచ్చిందని మీరు అనుకుంటున్నారు? దానికి రీతు చౌదరి చాలా ఆన్సర్స్ ఇచ్చింది. డెమాన్ పవన్ అంటే నాకు ఇష్టం అంటూ చెప్పుకొచ్చింది. కానీ దానికి శివాజీ అయితే మీ ఇద్దరు ఎప్పుడు హౌస్ నుంచి బయటకు వచ్చేస్తారా అని ఆడియన్స్ అయితే కోరుకున్నారు, ఆ విషయం మీకు తెలుసా అంటూ అనడం జరిగింది. దానికి రీతు చౌదరి అయితే నోరు వెళ్లబెట్టింది. ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత రీతు చౌదరిని ప్రొటెక్ట్ చేస్తున్నారు తన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ కూడా. మరి రీతు చౌదరి బయటకు వచ్చేసిన తర్వాత తన పరిస్థితి ఇప్పుడు ఇంకొన్ని డేస్లో ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్లో తెలపండి. మరి లేటెస్ట్ అప్డేట్స్ అండ్ ఈ సీజన్కి టైటిల్ విన్నర్ ఎవరు అవబోతున్నారో అది కూడా కామెంట్లో తెలిపేయండి. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి.